నాకు తెలిసి ఇందులో అసలు కులాల తాలూకు గొడవలు అయితే ఒకటి వీళ్ళ ల్యాక్ ఆఫ్ ప్రిపరేషన్ అనిపిస్తుంది. అంటే అన్ని జిల్లాలకి పెట్టినప్పుడు అది మెంటల్గా అది అయిపోయింది. కొత్తగా తీసుకొచ్చేటప్పటికి అంతేకాని నాకు తెలిసి అది అంబేద్కర్ గారి మీద గౌరవం లేకపోవడం కాదు. ఈ దేశంలో ఎవరైనా సరే అంబేద్కర్ గారిని గౌరవించిన వ్యక్తులు ఎవరు ఉంటారు, అర్థం చేసుకున్న వ్యక్తులు ఎవరు ఉంటారు. అందుకని ఇష్యూ అది కాదు. వీళ్ళు తీసుకొచ్చిన విధానం అంటే కావాలని ఒక సమాజం తాలూకు ఆ శాంక్టిటీని చెడగొట్టడం నాకు అది అనిపించింది. ఎందుకంటే నిజంగా చేయాలి అంటే ఒకటి ముందుగానే అనౌన్స్ చేసి, లేదు అప్పటికప్పుడు ఆ పరిస్థితుల ప్రకారం వచ్చేసినాయి అనే వాళ్ళు చెప్పిన వాదనే కరెక్ట్ అయితే 30 రోజులు ఇచ్చారంటే కొంత అసమ్మతి ఉందనే కదా అర్థం. కనీసం ఒక మండలి, ఉదాహరణకి అనంతపురం జిల్లాలోనే కొన్ని మా జిల్లాలుగా మా సత్యసాయి జిల్లాకి కొన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ మారుస్తున్నప్పుడు మా వాళ్ళే కూర్చోబెట్టి చాలా బలమైన ఫైట్ చేశారు. మా కేంద్రం ఇదే ఉండాలి, ఇది ఉండకూడదు ఇట్లా చెప్పి చాలా బలం ప్రతి చోట ఇదే గొడవ ఉండింది. సో బేసిక్గా జిల్లాల విభజనలోనే ఆ పరస్పర విరుద్ధమైన అభిప్రాయాలు ఉంటాయి. ఇలాంటి పరిస్థితి ఒకటి ఉంది, ఇది కొంచెం సెన్సిటివ్ అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళు పోలీసుని ప్రిపేర్ చేసి ఉండాల్సింది. నాకు కొంతకాలం వరకు తెలియదు. అంటే ఇది పేరు పెట్టినప్పుడు అన్ని జిల్లాల్లో పేర్లు ఎలా మారుస్తారు, ఇది మారుస్తున్నారు అంతే. అంతకుమించి నేను పెద్ద దాని మీద దృష్టి పెట్టలేదు. నేను కనీసం ఫోన్ చేసి ఎవరిని అడగలేదు. దట్స్ ఒక యాక్సెప్టెడ్ నామ్లాగా నేను ఉండిపోయాను. కానీ దీనికి కొంత గొడవ జరుగుతుంది, దేనికి గొడవ జరుగుతుందని అడిగాను ఫస్ట్. సో ఇట్లా కొంతమంది వ్యతిరేకత ఉన్నారు వైసీపీ నుంచి అని చెప్పారు ఫస్ట్. అది నాకు ఒకసారి విని నేను వదిలేశాను. మధ్యలో ఎక్కడో ఒకరోజు చూచాయిగా ఉన్నాను, మళ్ళీ అయితే మూడో రోజు అయిపోయేటప్పటికి అది ఇక్కడికి వచ్చేసింది. జస్ట్ ఒక 2-3 డేస్లో పెరిగిపోయింది. సో నాకు ఇది అంటే నాకేమనిపిస్తుంది, ఇలాంటి చేసుకుంటున్నప్పుడు కొంత హీట్ ఉందనేది ప్రతి ఒక్కరికి కొంత తెలుసు. అది ఎంత అనేది గవర్నమెంట్కి తెలిసినంత బాగా. అంటే వాళ్ళ దగ్గర నిఘా విభాగాలు ఉన్నాయి, ఇంటెలిజెన్స్ ఉంది. ఇంకా ఒక స్థాయిలో చెప్పాలంటే ఈ మధ్య నేను వింటుంది, నా దృష్టికి వచ్చింది, కేంద్ర నిఘా విభాగం కూడా ముందుగానే హెచ్చరించిందని. ఇంకా చెప్పాలంటే వాళ్ళు చెప్పటం, ఆ వినటం, నా దృష్టికి వచ్చిన విషయం చెప్తున్నాను. అది ఒక కొద్ది రోజుల ముందే హెచ్చరించారు, ఇట్లాగా కొంచెం పరిస్థితి ఉద్రిక్తగా ఉంటుంది అంటే, మరి దాన్ని వీళ్ళు ఎందుకు నోటీస్ చేయలేదు అనేది దాని సారాంశం.
పోనీ గొడవ ఇవన్నీ జరుగుతున్నప్పుడు నిజంగా అది ఎందుకంటే నేను సింపుల్గా లాస్ట్ టైం కూడా మేము కాకినాడలో కూడా ఇదే వైసీపీ ఎమ్మెల్యే ఎవరో నన్ను ఏదో అన్నాడని చెప్తే గొడవ అయినప్పుడు ఎంటైర్ జిల్లా జిల్లా 144 సెక్షన్ పెట్టారు. అంటే ఎక్కడ చూసినా ఒక మిలిటరీ చూస్తే నేను అనుకునేది ఇప్పుడు కాశ్మీర్లో చూసినట్టు గుర్తు కానీ, లేదంటే హెవీ నక్సల్ మనకి అరకులో చూశాను కానీ అలాంటి ప్రజెన్స్ నేను ఎప్పుడు ఇక్కడ చూడలే. ఇది మన కాకినాడ ఎస్పెషల్ మన తూర్పుగోదావరి. అంటే అలాంటిది ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంది, దీని మీద గొడవలు అవుతున్నాయి, ఇలాగా సామాజిక మాధ్యమాల్లో ఇలాగా పరస్పరం ఇట్లా గొడవలు అవుతున్నాయి అని అనుకున్నప్పుడు దీనిని వాళ్ళు కావాలనే ఉద్దేశపూర్వకంగానే చేశారని అనిపించింది. అంటే ఇంత ఇండికేషన్స్ ఉన్నప్పుడు తర్వాత అయిపోయిన తర్వాత కూడా ఈ రోజుకి మాట్లాడకపోవడం అది మరింత బలం ఇస్తుంది. ఎవరైనా ఏం కోరుకుంటారు, నో మ్యాటర్ ఎంత పొలిటికల్ పార్టీస్ అని ఎవరైనా సరే సమాజాన్ని ఎంత విచ్ఛిన్నం చేసేయకూడదు అని కోరుకుంటారు. ఎందుకంటే ఒకసారి కులాల పోరు స్టార్ట్ అయితే అది ఎటు దారి తీస్తే ఎవరికి తెలియదు. అది బేసిక్ ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ
మరి కోనసీమ దాని మీద జనసేన స్టాండర్డ్ సార్, ఆ పేరు మార్చడం మీద మిగతా జిల్లాలు వదిలేండి. మొన్న మీరు మాట్లాడిన దాంట్లో క్లారిటీ లేదు.
సార్. అది పేరు మార్చడం ఎవరికి అభ్యంతరాలు ఉంటాయండి? అసలు అది ఇష్యూ అయితే మేము ఎప్పుడు చెప్పేసేవాళ్ళం కదా. అసలు దాని మీద అసలు జనసేనకి అసలు ఏ ఇష్యూ లేదు.
మీరు అంబేద్కర్, పూలే, పెరియార్ వీళ్ళందరినీ మీరు మీ ఓన్ చేసుకునే ఇదిలో భాగంగా అంబేద్కర్ పేరు పెట్టారు రాష్ట్రం మొత్తం.
ఇప్పుడు గొడవ
అది కూడా ఆ ఏరియా వాళ్ళందరూ డిమాండ్ చేసిన దాన్ని.
అంబేద్కర్ గారి ఇష్యూ కాదు అక్కడ, ఒక పార్టీలో రెండు వర్గాల మధ్య గొడవ, దాన్ని కులాల మధ్య చేస్తే ఎట్లా? ఈ రోజున ఏ పార్టీ గెలవాలన్నా ఒక కులం బేస్ మీద గెలవలేము. ఇంకా అంటే చెప్పాలంటే ఇది నాకేమనిపిస్తుంది ఇవన్నీ చూస్తున్నప్పుడు బహుజన సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఇది పన్నాగమని అనిపిస్తుంది. బయట వాళ్ళు చేస్తే అర్థం, వాళ్ళ పార్టీలోనే ఉండేవాళ్లే వాళ్ళు వ్యతిరేకం పెట్టారంటే అది ఇంటర్నల్ అండర్స్టాండింగ్, అది నాకు తెలియదు. ఇవన్నీ పోనీ చట్టపరంగా తీసుకోవాల్సిన ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నా ఆ తర్వాత ఇప్పుడు ఈ రోజుకు కూడా ఒక డీజీపీ స్థాయి అధికారి వెళ్ళి, లేదంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి నోటి నుంచి ఈ రోజు వరకు మాట రాకపోవడం, ఇవన్నీ ఏంటంటే గొడవ పెరగాలని కోరుకుంటున్నాను. ఇది ఇంటెన్షనల్గా చేసింది సార్. అంటే నాకేమనిపిస్తుంది, ఎందుకు ఇంటెన్షనల్గా అన్నా, నిజంగా గొడవలు జరుగుతున్నాయి, మీ స్వయాన మీ క్యాబినెట్ మంత్రి స్థాయి గృహాన్ని దహనం చేస్తున్నారని మీరు వెళ్ళి కూర్చోవాలి కదా. మీరు వెళ్ళి కూర్చొని ఇంతమంది పెద్ద ఒక చిన్న బస్సు, ఈ టైంలో బస్సు యాత్రలు చేస్తారా?
అంటే కోనసీమ తగలబడుతున్నప్పుడు మీరు బస్సు యాత్రలు ఎలా చేస్తారు? ముందు అక్కడ ఒక ఇల్లు తగలబడిపోతున్నప్పుడు మీరు బస్సు యాత్రలు చేస్తారని ప్లెజెంట్గా, ఎమర్జెన్సీ కదా, దాన్ని అడ్రస్ చేయొద్దు దాన్ని. అంటే ఇవన్నీ ఏం చేస్తున్నాయి? It's deliberate attempt to increase it. YCP రోజు బీసీలని వర్గశత్రుగా ప్రకటించింది, కాపుల్ని వర్గశత్రుగా ప్రకటించింది, కమ్మవారిని వర్గశత్రుగా ప్రకటించింది. ఇంకెవరిని ప్రకటిస్తే చూడాలి భవిష్యత్తులో. అలాగే మత్స్యకారులు మా వర్గశత్రుగా ప్రకటించింది జీవో 215 ద్వారా. అంటే వీళ్ళందరినీ వర్గశత్రువు ప్రకటించి కొన్ని రోజులు వీళ్ళు ఒక్కళ్ళే మిగులుతారు, వాళ్ళ వాళ్ళే వర్గశత్రువు ప్రకటించుకోవాలి, వాళ్ళ మినిస్టర్లు అందరూ కలిపి. మన 2019 ఎలక్షన్స్లో ఒక్క కులం వేస్తేనే వైసీపీ వచ్చేసింది. కోనసీమలో కానీ కాపులు వేయలేదా? శెట్టి బలిజలు వేయలేదా? మిగతా అన్ని వర్గాలు వేయలేదా? బ్రాహ్మణ సమాజం వేయలేదా? కమ్మవారు వాళ్ళకి చేయలేదా? ప్రధానంగా వాళ్ళకి సంబంధించిన రెడ్డి సామాజిక వర్గం ఉండొచ్చు, కానీ మిగతా సామాజిక వర్గాలన్నీ కలిస్తేనే కదా వాళ్ళకి అంత గెలుపు వచ్చింది. 150 సీట్లు ఎలా వస్తాయి? ఇంపాసిబుల్ కదా. మరి గెలిచిన తర్వాత మేము విడగొట్టేస్తామంటే అది చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు ప్రజలు. అంటే ఆ రోజున విడిపోయినప్పుడు అన్ని కులాలు ప్రధానంగా విత్ పర్సంటేజ్లో degree of variance majority వెళ్ళారు. సో మరి వచ్చిన తర్వాత ఈ రోజు కూర్చోబెట్టి అలా ఎప్పటికీ జరగదు. ఇంకా ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు యూనిఫామ్గా ఉంటుంది. అంతేగాని నిజంగా నా మీదే ప్రేమ ఉంటే ఖచ్చితంగా నేనున్న కులం నుంచి రావాలి కదా. అంత రాలేదంటే అంటే కులం ప్రాతిపదిక కాదని అర్థమవుతుంది కదా. మేబీ కొంత పర్సంటేజ్ ఉండొచ్చు, నాకు తెలియదు. నేనైతే జనసేన పెట్టినప్పుడు మేము కేవలం ఒక కులాన్ని ఆధారం చేసుకుని మేము రాము. నేను దాని మీద బేస్ చేసుకుని ఎప్పుడు మాట్లాడలేదు, దాని మీద బేస్ చేసుకుని కూడా రాజకీయం చేయాలి.